హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మన వీడియో చూసే వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫుల్ వీడియో చూసేసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇక్కడ వచ్చేసి మొన్న నైటు టమాటో రైస్ చేశాను. టమాటో కర్రీ చేద్దాం అనుకుని కట్ చేశాను, కానీ కర్రీ అనేసరికి మా పిల్లలకి అంత ఇష్టం ఉండదు. అంటే రెగ్యులర్గా మన బ్లాగ్స్ చూసే వాళ్ళకి అర్థమవుతుంది, టమాటో ఎక్కువగా సేల్ అవ్వవు అనమాట మా ఇంట్లో. ఒక కిలో తీసుకొస్తే వన్ వీక్ వరకు దాదాపు వస్తాయి, ఇంకా కొన్ని మిగులుతాయి కూడాను. అంత ఇష్టపడరనమాట. అందుకనేసి నేను తింటాను, కానీ మా వాళ్ళకి ఎవరికి అంత ఇష్టం ఉండదు టమాటో అంటే. దేంట్లో కర్రీలో వేసినా ఏది చేసినా సరే ఒక పప్పు చారు అంటే రసం తప్ప ఇంకా వేది తినరు. అందువల్ల టమాటోలు అలాగే ఉండిపోతాయి. టమాటోలు ఒక్కటే ఉన్నాయి కాబట్టి దాంతో ఏది చేసినా తినరు. పప్పు అంటే నైట్ టైం కదా, నేను ఎక్కువగా నైట్ టైం పప్పు వండను. అందులో ఇంకా మా వారు లేరు, ఊరు వెళ్ళారు, అంటే షూటింగ్ కోసం వెళ్ళారనమాట. షూటింగ్కి వెళ్ళడం వల్ల కొంచెం అంటే ఇంట్లో అంటే జెంట్స్ ఉన్నదానికి లేనిదానికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కదా. ఏదైనా ఫుడ్ చేయాలన్నా అంత ఎక్కువగా, ఎందుకంటే అంత పట్టించుకోం. పిల్లలకైతే వాళ్ళకి నచ్చింది ఏదో ఒకటి చేసి పెట్టేసేయచ్చు. ఇంకా కర్రీస్ అవి ఇవి రెండు రెండు రకాలు అలా చేయాల్సిన అవసరం ఉండదు కాబట్టి నేను పెద్దగా ఏం రెసిపీస్ ఏం షూట్ చేయలేదు. కాకపోతే స్నాక్స్ అవన్నీ వీడియో పర్పసే చేసాము, వెజ్ నాన్ వెజ్ అవన్నీ. నిన్న వీడియో పెట్టలేకపోయాము. నిన్న మా ఇంటి దగ్గర ఒకటి కన్స్ట్రక్షన్ జరుగుతుందన్నమాట, బిల్డింగు. దానివల్ల కొంచెం సౌండ్, స్లాబ్ అది వేశారు, ఫుల్ సౌండ్ వచ్చేసింది. ఇంకా నేను వాయిస్ స్టార్ట్ చేశాను, మిడిల్ వరకు వచ్చాను, కానీ నాకు ఎందుకో డౌట్ వచ్చి మళ్ళీ విన్నాను అనమాట. వింటే మొత్తం అంతా డిస్టర్బెన్స్గా ఉంది, నాకే వినాలనిపించలేదు. మళ్ళీ వీడియో అప్లోడ్ చేసినా సేమ్ ఇదే వీడియో కొంచెం చూసే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు కదా, అంది కొంచెం ఇబ్బందిగా ఉంటుందనేసి ఇంకా వీడియో తీసేసి పక్కన పెట్టేశాను. ఆఫ్టర్నూన్ పైనే అయిపోయింది ఆ వర్క్ అయిపోయేసరికి. అందుకే నేను కొంచెం నేను ఏ వీడియో పోస్ట్ చేయలేదన్నమాట. టైం అయిపోతే కొంచెం ఎప్పుడన్నా ఒకసారి ఏమో కానీ twelve twelve fifteen twelve thirty వరకు మన వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ఇంకేదైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏదైనా వచ్చినప్పుడు మాత్రం ఇంకా ఆ రోజు వీడియో రానట్టే. మ్యాక్సిమం వస్తాయి, ninety five percent ninety six percent వస్తాయి. ఒక ఫైవ్ పర్సెంట్ అలాగే ఏదైనా డిస్టర్బెన్స్ ఉంటేనో హెల్త్ బాగాలేకపోయినా సరే మన వీడియోస్ వస్తాయి అన్నమాట. ఇలాంటి డిస్టర్బెన్స్ ఏదన్నా ఉంటే ఇంకా అనుకోనివి ఏదన్నా బయటకు వెళ్ళాల్సి వస్తే కనుక ఉండదు, అంతే తప్ప మిగిలిన రెగ్యులర్గా వస్తాయి. ఏది వచ్చినా రాకపోయినా మనకి Maa Palle Vanta ఛానల్లో మాత్రం రెగ్యులర్గా బ్లాగ్స్ అనేవి వస్తూనే ఉంటాయి. చూడండి, సెర్చ్ చేసైనా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకి ఆ బాధ ఏమి ఉండదు, ఎందుకంటే వీడియో అంటే పోస్ట్ అవ్వగానే వెంటనే మనకి నోటిఫికేషన్ వచ్చేస్తుంది కాబట్టి. అందుకే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన వీడియో అప్లోడ్ చేయగానే వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి టమాటో రైస్ అయిపోయింది. ఫస్ట్ ఆయిల్లో కొంచెం స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. లవంగాలు, అలాగే ఇలాచి, దాల్చిన చెక్క వేసేసుకొని కొంచెం షాజీరా వేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటో ముక్కలు వేసేసుకొని దాంట్లోనే లైట్గా ఉప్పు కారం యాడ్ చేసుకున్నాను. అంత కారంగా ఉండదు, అంటే ఎక్కువ స్పైసీగా ఉండకూడదు ఈ రైస్ మనకి. కొంచెం టమాటో పులుపు ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ ఉంటేనే బాగుంటుంది. ఎక్కువగా మసాలాలు యాడ్ చేసి చేస్తే అంతగా బాగోదు టమాటో రైస్. యాక్చువల్లీ ఇది మిగిలిన అంటే అన్నం ఉంటుంది కదా, దాంతో చేసిందనమాట. మీకు కావాలనుకుంటే ఇదే టమాటో రైస్ బిర్యానీ టైప్లో కూడా చేసుకోవచ్చు మనం ప్రెషర్ కుక్కర్లో, చాలా బాగుంటుంది అది. ఇది లంచ్కైనా బ్రేక్ఫాస్ట్కైనా డిన్నర్కైనా దేనికైనా సూట్ అవుతుంది. చాలా ఫాస్ట్గా కూడా అవుతుంది. ఒకటే గిన్నెలో అంటే వన్ పాట్ రైస్ అంటారు కదా, ఆ టైప్లో కూడా చేసుకోవచ్చు. పెద్ద పని ఏమి ఉండదు, సింపుల్గా రైతాతో కూడా తినేసేయచ్చు అనమాట. అందుకే నైట్ టైం చేశాను అది, లంచ్కి ఏం కాదు, నైట్ టైము. ఇంకా పిల్లలు వచ్చేసి ఆడుతూ ఉన్నారు చూడండి. వెళ్ళేటప్పుడు లేటే, వచ్చేటప్పుడు లేటే. ఇది యాక్చువల్గా స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఇంకా మా వారు షూటింగ్కి వెళ్ళారని చెప్పాను కదా, ఈ రోజు అయితే వస్తున్నారు. నేను వీడియోస్లో ఎక్కడా కూడా మెన్షన్ చెయ్యను ఏదైనా బయటికి వెళ్తే, అంటే అంత సేఫ్టీ కాదనేసి. ఇంకా ఈరోజు అయితే వస్తున్నారు. ఇది మధ్యాహ్నం అయిపోయింది, నేను అంటే వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి లెవెన్ అయింది టైము. అలాగనమాట. మొత్తానికైతే రెడీ అయిపోయారు. నా మాట అస్సలు వినట్లేదు. యాక్చువల్గా అంటే సింగిల్ పేరెంట్గా ఉండడం అదంటే I mean అంటే ఒక్కళ్ళే ఉండడం అంటే రోజు ఇద్దరు అలవాటు అయిపోయి మా వారు ఉంటే లేపుతూ ఉంటారనమాట. పిల్లల్ని లేపడం కానీ కొంచెం భయం ఉంటుంది కదా, మా దీవెన్ బాబు పక్క నుండి లేపుతూ ఉంటే బ్రష్ చేయడం చెప్పడం అదని. ఇంక ఈ త్రీ డేస్ మాత్రం మరీ అంత అల్లరి ఏం చేయలేదులేండి ఎక్కువ. దీవెనకైతే ఇంకా ఆటోమేటిక్గా తను ఇంకా అర్థం చేసేసుకుంటుంది, తన వర్క్ తను చేసేసుకుంటుంది. మా దీవెన్ బాబు కొంచెం సతాయిస్తాడు అనమాట నన్ను, మామూలుగానే సతాయిస్తాడు. ఇంకా వాళ్ళ నాన్న లేకపోయేసరికి ఇంకెక్కువ మాట వినట్లేదు. చూడండి ఇట్లా తీట పనులన్నీ చేస్తూ ఉంటాడు, అది తీస్తాడు ఇది తీస్తాడు. ఇక్కడ వచ్చేసి పిల్లలకి మొన్న కాకరకాయ నిల్వ పచ్చడి పెట్టాము కదా, అదే పెట్టమన్నారు. యాక్చువల్లీ నేను సొరకాయ కర్రీ చేశాను. నేను ఎంతగానంగా పొద్దున్న లేచి వంట చేస్తే వాళ్ళకి సొరకాయ వద్దంట, ఇష్టంగా తిన. కాకపోతే సొరకాయ కంపల్సరీ తినాలి ఇదని మనం. షుగరు బీపీ ఉన్న వాళ్ళు కంపల్సరీ వీక్లో టూ త్రీ టైమ్స్ తిన్నా కూడా చాలా మంచిది. మా వాళ్ళకి ఎందుకో బీరకాయలు సొరకాయలు ఇవి ఎక్కవు. ఇంకా మ్యాజిక్ ఏంటంటే ఆశ్చర్యం, కాకరకాయ ఇష్టంగా తింటారు, డైలీ పెట్టినా తింటారు. కాకరకాయ కర్రీ, ఫ్రై, ఇలా పచ్చడి ఏది చేసినా సరే చాలా ఇష్టంగా తింటారు. అదొకటి ప్లస్ పాయింట్ అనమాట. ఇది దీవెన్ బాబు కోసం అన్నం కలిపి చల్లారి పెట్టాను. ఇంకా మొత్తానికి అయిపోయింది, కాకరకాయ పచ్చడి కూడా అయిపోయింది. హాఫ్ కిలో పైన పెట్టాను. ఒకవేళ చూడాలనుకుంటే రెసిపీ ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చెక్ చేయండి. ఇది మిగిలిందనమాట. దీవెన్ బిస్కెట్స్ తింటా అంటే పాలు తాగేశాడు. ఇంకా దీవెనాకేమో కొంచెం అది టీ లాగా పెట్టాను, బూస్ట్ వేసాను దాంట్లో కొంచెము, కొంచెం టీ పొడి వేసేసి బూస్ట్ వేసి చేశాను. బాగుంటుంది టేస్ట్, ట్రై చేయండి ఎప్పుడైనా టీలో బూస్ట్ వేసుకొని. బిస్కెట్స్ ఉంటే అవి తినేశారనమాట. ఇంకా ఈ వీడియో కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉంటుంది, ఫాస్ట్ ఫాస్ట్గా వస్తుంది చూడండి. కొంచెం లెంతీగా అయిపోయింది. మా దీవెన్ రెడీ అయిపోయి, అబ్బాయిలు కాబట్టి జుట్టు ఉండదు కదా, కొంచెం లేటుగా లేచినా పెద్ద ప్రాబ్లం ఉండదు. కాకపోతే మా దీవెన ఏంటంటే నేను లేచినప్పుడే తమ్ముడు కూడా లేగాలి, లేట్ చేస్తాడని. వాడికి జడలు ఉండవు కదా, నువ్వే తొందర లేచి రెడీ అవ్వాలి మమ్మీ అని. అందుకే దీవెన ఫస్ట్ లేపుతాను, తనే కొంచెం స్లోగా చేస్తుంది. దీవెన లేటుగా లేచినా ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ అంతా కంప్లీట్ చేసేస్తాడు. దీవెన కొంచెం స్లో అనమాట, నేనంటే నాకంటే ఎక్కువ స్లో. వాడు రెడీ అయిపోయి వాళ్ళ అక్క కోసం వెయిటింగ్, కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నాడు, ఎందుకు లేపినావు నన్ను అప్పుడే అని. ఇంకా తినేశాడు, రెడీ అయిపోయి కూర్చున్నాడు. షూ వేసుకోవడం ఒక్కటే లేట్ అనమాట. ఇంకా టైం అవ్వలేదు. యాక్చువల్గా వాళ్ళ నాన్న ఉంటేనే లేట్కి వెళ్తారు స్కూల్కి. ఎందుకంటే ఇంట్లో లేనప్పుడు నేను తొందరగా లెగుస్తాను. ఎందుకంటే పిల్లల్ని మధ్య మధ్యలో వచ్చి లేపుతూ ఉండాలి, టిఫిన్ చేయాలి, వంట చేయాలి, బాక్స్ పెట్టాలి, వాళ్ళతో పాటు నేను కూడా ఫ్రెష్ అవ్వాలి కాబట్టి. అంటే ఇప్పుడైతే దింపలేదు, ఇంక త్రీ ఫోర్ డేస్ మా మరిది దింపేసి వచ్చి తీసుకో తీసుకొచ్చారనమాట. నేను వెళ్ళాలంటే ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోవాలి వాళ్ళతోటి. ఇంకా ఇంత ముందు ముందు లేపేదాన్ని. ఇప్పుడు సెవెన్కి అలాగ లెగుస్తున్నారు. ఎయిట్ థర్టీ ఎయిట్ ఫార్టీ కల్లా స్కూల్లో ఉంటే సరిపోతుంది. మాకు పెద్దగా దూరమే ఉండదు కాబట్టి బండి మీద అయితే ఒక ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. పోవడం రావడం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అవుతుంది వెళ్ళడానికి రావడానికి కూడాను. ఇక్కడ చూడండి ఏం చేస్తూ మాట్లాడుతూ ఉన్నాడు, దీవెనకి నిద్ర వస్తుందని. ఎగ్జామ్స్ యాక్చువల్గా అసలు ఎగ్జామ్స్ అందరు కొన్ని స్కూళ్ళకి హాలిడేస్ ఇచ్చేసారు అప్పుడే, వా వీళ్ళకి మాత్రం ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. సాటర్డే వరకు కంప్లీట్ అయిపోతే యాక్చువల్గా ఫ్రైడే వరకే ఉండే. సాటర్డేనేమో వాళ్ళకి ప్రైవేట్ ఎగ్జామ్ ఒకటి ఉంది, జీటీటీ అని గౌతమ్ టాలెంట్ టెస్ట్ అని ఉందన్నమాట. వీళ్ళ స్కూల్లో స్పెషల్గా కండక్ట్ చేస్తున్నారు. దానికోసం అంటే ఫీజు కూడా పే చేసామన్నమాట. యాక్చువల్గా అది పే ఇష్టం, మన ఇంట్రెస్ట్. కాకపోతే పిల్లలు అప్పుడప్పుడు ఇలాంటి ఎగ్జామ్స్లో పార్టిసిపేట్ చేస్తేనే వాళ్ళకి ఫర్దర్గా అంటే ఫ్యూచర్లో ఏదైనా అంటే ఇలాంటివి ఏదైనా వచ్చినప్పుడు కాంపిటీషన్స్ కొంచెం అలవాటు అవుతూ ఉంటుంది కదా, దానికోసం అని అంతే అందరితో పాటు ప్రిపేర్ అవ్వడము, చదవడము, రాయడం అలవాటు అవుతుంది తర్వాత తర్వాత అనేసి ఇంకా ఫీజు అయితే పే చేశారు. దానికోసం ఈరోజు వెళ్తున్నారనమాట. ఈరోజైతే అయిపోతే ఇంకా సండే నుండి దసరా హాలిడేస్ వస్తున్నాయి. బతుకమ్మ, దసరా, ఇంకా ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు కొంతమంది టూర్కి వెళ్తారు, కొంతమంది ఊర్లోకి వెళ్తారు, కొంతమంది ఎక్కడికి వెళ్ళరు, ఇంట్లోనే ఉంటారు. హాయిగా పడుకొని రెస్ట్ తీసుకొని వండుకోవడం, తినడం అదే పని అనమాట. ఆఫీస్ ఉన్న వాళ్ళకి మాత్రం ఇంకా హాలిడేస్ ఒక two three day three two three days అలా ఇస్తారనుకుంటా మ్యాక్సిమం, అంతకంటే ఎక్కువ ఏమి ఇవ్వరు. ఇంకా బిజినెస్ ఉంటే మన చేతుల్లో పని కాబట్టి ఏదైనా వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు టూర్కి. కాకపోతే లీవ్ పెట్టుకొని కూడా వెళ్ళొచ్చు అనమాట. ఏదైనా అర్జెంట్ వర్క్స్ ఉంటే మాత్రం కంప్లీట్ చేసేసుకొని మేము ఎవ్రీ సంక్రాంతికి దసరాకి వెళ్తాం అమ్మ వాళ్ళ ఇంటికి. మధ్య మధ్యలో కూడా వెళ్తాం కానీ పండగలకి ఏం వెళ్ళము, ఎందుకంటే ఒకటి రెండు రోజుల కంటే ఎక్కువ హాలిడేస్ రావు. అవి జర్నీలోనే సగం సరిపోతుంది కాబట్టి వేరే పండగలకు ఒకవేళ ఆ టైంకి అలా ఉంటే సిచ్యువేషన్ కలిసి వస్తే కనుక ఉంటాం, కానీ లేదంటే ఈ రెండు పండగలకి ఎక్కువ హాలిడేస్ ఉంటాయి, కొంచెం పిల్లలు ఎంజాయ్ చేయడానికి కూడా ఉంటుంది. సమ్మర్ హాలిడేస్ అంటే లాస్ట్ ఇయర్ సమ్మర్ బాగా తిరిగామన్నమాట. ఎంత అంటే అంత అలసిపోయి, అంటే ఒక వన్ వీక్ వరకు అలసిపోయి అంత తిరిగాము టెంపుల్స్కి, ఊరికి. అంతే ఖమ్మంలోనే జరిపింది మాకు మొత్తం అంతా ఈ ఇయర్. సమ్మర్ మొత్తం మా మించి వెళ్ళిపోయింది అనమాట. వేడి, ఎంత ఎండ.
ఇలాగ ఈసారి ఎప్పుడు వెళ్తామో తెలియదు. అసలు యాక్చువల్లీ బతుకమ్మ దసరా అప్పుడు వర్షాలు పడుతూ ఉంటాయి. ఇప్పుడు మాత్రం బీభత్సంగా కొడుతున్నాయి ఎండలు. హైదరాబాద్లోనేమో డైలీ వర్షం వస్తుంది, ఈవినింగ్ లేదా నైట్ అంతా నైట్ అంతా వస్తుంది, లేదంటే ఈవినింగ్ ఫోర్ అప్పుడు కరెక్ట్గా పిల్లలు స్కూల్కి అంటే స్కూల్ వదిలేసే టైంకి వర్షం పడుతుంది. ఏదో మనకి కావాలని కక్ష కట్టినట్టు వస్తుందన్నమాట. ఇంకా నిద్ర వస్తుంది, మా దీవెన ఆవలిస్తూనే ఉంది. అయినా నేను తొందరగానే పడుకోబెట్టేస్తాను. ఎయిట్ థర్టీ కల్లా డిన్నర్ కంప్లీట్ అయిపోతూనే ఉంటుంది. నైన్ కల్లా నైన్ థర్టీ కల్లా బెడ్ ఎక్కుతూనే ఉండాలి. వాళ్ళతో పాటు నేను కూడా పడుకుని పోతాను. ఎప్పుడైనా మధ్యాహ్నం అలాగ పడుకుంటే ఏదైనా వర్క్ లేనప్పుడు వీడియోస్ ఏం షూట్ చేయనప్పుడు పడుకుంటే నైట్ ఇంకా నిద్ర రాదనమాట. లెవెన్ ట్వెల్వ్ వరకు కూడా నిద్ర రాదు. మ్యాక్సిమం ట్రై చేస్తాను కానీ ఇంకా చూసి అంటే మొబైల్ చూస్తాను, చూసి ఏదైనా ఎడిటింగ్ అవి ఉంటే మాత్రం చేసేసుకుంటాను. ఈలోపు ఇంకా స్క్రీన్ చూస్తే వెంటనే నిద్ర వచ్చేస్తుంది కదా. అలాగే బుక్స్ తీసినా ఫోన్ చూసినా బుక్స్ చదివినా సరే నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు చూపించిన స్నాక్స్ ఉన్నాయి కదా, అవి పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్ చేశాను. M D T veg food channel upload చేశాను ఆ వీడియో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు. ఇది ఈవినింగ్ టైం అనమాట. పిల్లలు వచ్చిన తర్వాత ఊరు వెళ్ళేటప్పుడే వారు బనానా, డ్రాగన్ ఫ్రూటు, కూరగాయలు, ఇంట్లోకి ఏమేం కావాలో ఒక రెండు పెరుగు ప్యాకెట్స్, రెండు పాల ప్యాకెట్లు, ఇంకా మేమేం బయటకు వెళ్ళకుండా ఏం తెచ్చుకోకుండా అన్నీ తీసుకొచ్చేసి పెట్టేసి వెళ్ళారు. నాకు ఇంకా అవి సరిపోతే ఎలాగో పిల్లలు పాలు అంటే దీవెన తాగదు, నేను కూడా పెద్దగా టీ కాఫీ అలా ఏం తాగను కాబట్టి దీవెన బాబుకే పాలు తాగడానికి ఇంకా పాల ప్యాకెట్స్, పెరుగు, ఫ్రూట్స్, స్నాక్స్ అంటే నేను ఇంట్లో చేస్తూనే ఉంటాను డైలీ, వీడియో పర్పస్ అయినా పిల్లల కోసమైనా కాబట్టి ఇంకేం స్నాక్స్ అవసరం లేదు. కానీ ఆల్రెడీ మొన్న ఇంట్లోకి తీసుకొచ్చిన వాటిల్లో బిస్కెట్స్ ఉన్నాయి, ఉస్మానియా బిస్కెట్స్, ఇంకా స్నాక్స్కి పెట్టడానికి పిల్లల కోసం ఇంకా అవే యూజ్ చేసామన్నమాట ఇన్ని రోజులు. ఆల్మోస్ట్ మా దీవెన్ బాబు అయిపో చేశారు, ఇంకా రెండు మూడు ప్యాకెట్స్ ఉన్నాయి. ఈరోజు హాలిడే కదా, ఈ రోజు నుంచి ఇంకా మొత్తం అవి అయిపోయేంత వరకు అందులోనే ఉంటుందన్నమాట వాడి ఆలోచన మొత్తం. బిస్కెట్స్, చాక్లెట్స్ అంటే చాలా ఇష్టం. ఈ మధ్య మ్యాగీ తినడం దాదాపు లాస్ట్ సమ్మర్ నుండి మొత్తం మాన్పిచ్చేసాను, అసలు తేవట్లేదు, తినట్లేదు కూడాను. లేదంటే అవి ఉంటే ఊరికే మ్యాగీ చేయమంటాడు. డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేశాను. చాలా మంచిది ఇది తింటే, కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి, లేదంటే కొంచెం బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి ఏ ఫ్రూట్స్ తినాలో పాపం వాళ్ళకి ఏం తినాలో తెలియదు కదా. డ్రాగన్ ఫ్రూట్ మాత్రం మంచిగా తినేసేయచ్చు. పప్పాయ, డ్రాగన్ ఫ్రూట్, జామకాయ ఇలాంటి కొన్ని ఫ్రూట్స్ ఉంటాయి కదా, అయితే ఎన్నైనా తినొచ్చు, చాలా బాగుంటుంది. మనకి ఇది బ్లడ్ లేని వాళ్ళు కూడా బ్లడ్ కూడా బాగా వస్తుంది అనమాట, లైక్ బీట్రూట్ లాగా. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొంతమందికి ఆ టేస్ట్ అస్సలు నచ్చ చప్పగా ఉంటుంది అసలు. టేస్ట్లెస్ ఫ్రూట్స్ ఏదైనా ఉన్నాయంటే అది అవకాడో, డ్రాగన్ ఫ్రూట్ అని చెప్తారు. కాకపోతే బాగుంటాయి అవి, అంటే ఆ టేస్ట్ తెలియాలి కానీ అవకాడో కూడా బాగుంటుంది. కాకపోతే దాన్ని డైరెక్ట్గా తినకూడదు. ఏదైనా శాండ్విచ్ కానీ ఏదైనా మనం ఇలా సలాడ్ చేసినప్పుడు దాంట్లో మిక్స్ చేసుకొని తినాలి. ఊరికే తినరు ఎవ్వరు కూడా నా ఫ్రూట్ని, అంటే కొంచెం చప్పగా ఉంటుంది, ఒకలాంటి చప్పగా ఉంటుంది అనమాట. చప్పగా అంటే చప్పగా కూడా కాదు కానీ డిఫరెంట్గా ఉంటుంది దాని టేస్ట్. కాబట్టి బ్రెడ్ శాండ్విచ్ చేసుకున్నప్పుడు, వెజ్ సలాడ్ చేసుకున్నప్పుడు వాటిలో మిక్స్ చేసుకుంటే బాగుంటుంది అవకాడో. డ్రాగన్ ఫ్రూట్ అయితే మాకు దీవెనకి నాకు చాలా ఇష్టం. అది పింక్, వైట్ అంత బాగోదు కానీ పింక్ బాగుంటుంది. పింకే హెల్త్కి మంచిది అనమాట. ఇది వచ్చేసి చెస్, ఎప్పటి నుంచో అడుగుతున్నారు. ఇప్పుడు హాలిడేస్ వస్తున్నాయి కదా, ఫోన్ చూడకుండా వీళ్ళ కోసం ఒకటి మనకి వుడ్ తోటి ఉంటాయి క్యూబ్స్ ఒకటి, స్నేక్ అండ్ ల్యాడర్ ఒకటి, ఇంకా you know అని పిల్లలు నెంబర్స్ కలర్స్ ఉన్నవి కార్డ్స్ ఉంటాయి అదొకటి, నెంబర్స్ కలర్స్ మ్యాచ్ చేసేది ఒకటి, చెస్ ఒకటి, ఇవన్నీ తీసుకొచ్చారు హాలిడేస్ కోసం ఆడుకోవడానికి. దీవెన ఎప్పటి నుంచో చెస్ అడుగుతున్నాడు. ఇది ఫస్ట్ ఓపెన్ చేస్తున్నా చూడండి, ఈ గేమ్స్ అన్నీ ఉన్నాయి. అది మన ఆలోచన అంతే, మన ఆతృత, వాళ్ళు ఫోన్ చూడరు, టీవీ చూడరు, ఆడుకుంటారు అనేసి. కానీ అట్లా ఏమి ఉండదు, కాసేపు ఆడతారు, బోరు కొట్టగానే మళ్ళీ ఫోనే పట్టుకుంటారనమాట. మళ్ళీ మనం వాళ్ళ మైండ్ డైవర్ట్ చేసి కొంచెం కసిరిస్తే కానీ అప్పుడు మళ్ళీ తీసేయరు ఫోను. మా దీవెన్ని ఎట్లా కాపాడాలి పదిహేను రోజులు ఊరు వెళ్తే మాత్రం నెట్ ఉండదు కదా, ఆటోమేటిక్గా ఇంకా మొబైల్ ఏం చూడనమాట. నెట్ లేకుంటే ఎట్లా చూస్తాడు. ఆడుకోవడము, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఉయ్యాల ఊగడము, సైకిల్ తొక్కడము, ఇద్దరు ఆడుకోవడం, కొట్టుకోవడం ఇవే ఉంటాయి. ఈసారి వెళ్తే ఇది తీసుకెళ్తే ఆడుకుంటారు. కాకపోతే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, చూడాలి. పండగ ముందు వెళ్తాము, ఇంకా ఇన్ని రోజులు ముందంటే కొంచెం కష్టము. లేదంటే ఎటైనా టూర్ వెళ్తే కనుక ఇంకా టూర్కి వెళ్ళాలని ఉంది పిల్లలందరికీ కూడాను. ఎటు ప్లాన్ చేస్తారో ఏమో తెలీదు వెళ్ళేంత వరకు. ఇవి ఇందులో ప్లాస్టిక్ వచ్చాయి. ఇవి నాకు చెస్ రాదు ఆడడం, అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు, అసలు ఎప్పుడు ట్రై చేయలేదు. ఒకసారి చూస్తే వస్తుంది కానీ ఏదైనా మనకి ఇంట్రెస్ట్ ఉంటే వస్తుంది అనమాట. నేను ఎప్పుడు అంత ఇంట్రెస్ట్ పెట్టలేదు దానిపైన, అందుకే నాకు రాదు, అర్థం కాదు, నేను చూడలేదు కూడాను. మా దీవెన వాళ్ళు ఆడుతుంటే ఒకరోజు కూర్చొని చూస్తాను, నేర్చుకుంటాను. ఏదైనా నేర్చుకున్నానంటే ఇంకా నేను అది ఆడేంతవరకు దాంట్లోనే, అంటే ఎలా అంటే అడిక్ట్ అయిపోతాం అనమాట దానికి. అలాగే ఫ్రూట్స్తో పాటు నాన్ వెజ్ ఛానల్లోకి ఎగ్ రోల్ కూడా చేసాము వెజిటేబుల్స్ తోటి, బాగా వచ్చింది. అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. ఇవన్నీ యాక్చువల్ నిన్న పెట్టాల్సిన వీడియోలు, నిన్న కొంచెం డిస్టర్బెన్స్గా ఉండడం వల్ల టైం సరిపోలేదు. వీళ్ళు వచ్చి స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయారు. బుడ్డోడు వచ్చిండు, వీడు ఎక్కువ కనిపించట్లే కదా, కొంచెం జలుబు చేసి ఓపిక లేదనమాట వాడికి. నేను మొక్కజొన్నతోటి గారెలు చేశాను, బూరెలు చేశాను. యాక్చువల్ గారెలు బూరెలు చేశాను. బూరెలు నచ్చాయి వాడికి, గారెలు అంత కొంచెం స్పైసీగా ఉన్నాయి, ఇవి కొంచెం స్వీట్ ఉన్నాయి కదా, ఇవి నచ్చాయి అనమాట. తింటున్నాడు, మళ్ళీ అక్కడికి వెళ్ళి చూపిస్తూ ఉన్నాడు ఏ గిన్నెలో ఉన్నాయి అనేసి. కాసేపు తిని ఆడుకొని మళ్ళీ కిందికి వెళ్ళిపోయాడు. కొంచెం జలుబు చేస్తే అంత ఓపిక ఉండదు కాబట్టి అంత యాక్టివ్గా లేడు, లేదంటే అల్లరి బాగా చేస్తాడు కానీ ఓపిక లేదు మెయిన్. ఫేస్ అంతా డల్గా అయిపోయింది. వాడు తినింది కాక వాళ్ళ అన్నకు కూడా చూపిస్తుండు అందులో ఉన్నాయని. ఇదన్నమాట వ్లాగ్. మీకు ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. మళ్ళీ ఒక వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.